అపనా?
అయ్యా.
నాన్నగారేది?
ఊరెళ్ళారండి.
ఏ ఊరు వెళ్ళారు?
తెలీదండి.
ఎందుకు వెళ్ళారు?
తెలీదండి.
ఎప్పుడు వస్తారు?
రేపు రాత్రికండి.
ఇవాళ పోస్ట్ వచ్చిందా?
వచ్చిందండి.
అందులో ఓ కార్డు ఉందా?
చాలా ఉన్నాయండి.
వాటన్నింటినీ ఆయన చూసారా?
కొన్ని చూశారండి.
అందులో ఆకాశ సీతమ్మ కార్డు ఉందా? ఒక్క చోట నిలబడి మాట్లాడు, చంపుతాను. అందులో ఆకాశ సీతమ్మ కార్డు ఉందా?
ఉండే ఉంటుందండి.
అది ఆయన చూసారా?
లేదండి.
మరైతే ఆ కార్డు ఏది?
లేదండి.
ఏమైంది?
ముక్కలైపోయిందండి.
ముక్కలైపోయిందా? ఎవరు చేశారు?
నేనేనండి.
నువ్వా? ఎందుకు?
అటు చూడండి, మీకే తెలుస్తుంది.
ఏమిటా సింబాలిజం నీ బొంద?
అయ్యగారి ఉప్పు పులుసు తిని పెరిగిన శరీరం బాబు ఇది. ఆరి సాల్ట్కి సాంబారుకి అన్యాయం చేయలేకపోయాను, అందుకే చింపేశాను.
సాల్టు సాంబారు. నువ్వు కూర్చుని కూరలొడ్డించుకోరా అప్పన్న.
అలాగే బాబు.
సాల్టు సాంబారు.
అలా చిరుబుర్లాడుతున్నావేమిటే? మీ కృష్ణమూర్తి రాలేదని కోపమా?
తంతాను బాతలకి.
ఎవరు? ఎవరిది? Who is it? ఇది ladies hostel. Watchman, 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 watchman.
Padma రా, త్వరగా పద.
ఎవరు మీరు?
చిచి పద్మ రా, అర్జెంట్ సీరియస్, స్టార్ట్ ఇమీడియట్లీ.
ఈ టెలిగ్రామ్ భాష ఏమిటి?
ఎవరు మీరు?
చెప్తా ఉండండి, కమాన్ క్విక్.
నేను రాను.
ఎవరు మీరు?
అబ్బా ఉండండి.
రాత్రి బండికి మా ఊరు వెళ్ళిపోతున్నాను.
అందుకే ఇప్పుడే మా నాన్నకు నేను చూపించి తీరుతాను.
ఎవరు మీరు?
మా నాన్న కొడుకుని మీరు కాసేపు నోరు మూసుకుంటారా? అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే ఇవాళ మా నాన్నకు నేను తప్పకుండా చూపించి తీరుతాను. ఎవరు మీరు?
హాస్టల్ వార్డెన్ని.
That's good, keep it up, come on.
నువ్వు డ్యాన్స్కి వస్తే ఇటు పిల్లని చూడొచ్చు, అటు పిల్ల డ్యాన్స్ని చూడొచ్చు. మా అమ్మాయి నీకు నచ్చి తీరుతుందని నా నమ్మకం. సుబ్బారావు. టైం అయిపోయిందే, వెంటనే బయలుదేరాలి అయితే.
బయలుదేరుతున్నారు సార్?
అవునవును, డ్యాన్స్ ప్రోగ్రాం పెడుతున్నాను. ఏ
ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ అర్జెంటుగా చూడాలి సార్.
ఆ దారిలో చూస్తాను లేటి.
మళ్ళీ కొనిస్తున్నారేమిటి?
నన్నేం మాట్లాడించదు, ఇంక నో మాటలు, ఓన్లీ చేతలే.